లక్ష్యాల వైపు తెలంగాణ పరుగులు తీస్తోందన్నారు మంత్రులు. ఏ లక్ష్యం కోసమైతే రాష్ట్రం సాధించుకున్నామో వాటి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. రోడ్లు బాగుంటేనే పరిశ్రమలు వస్తాయని, అభివృద్ధి సాధ్యమని చెప్పారు మినిస్టర్స్. కాలుష్యకారక పరిశ్రమలన్నీ వీలైనంత త్వరగా సిటీ అవతలకి తరిమేస్తామని చెప్పారు మంత్రులు. సర్వీస్, ఇండస్ట్రియల్, ఎడ్యుకేషన్ సెక్టర్లపై ప్రభుత్వం ఫోకస్ చేసిందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మనకున్న వనరులతో ప్రపంచంతో పోటీ పడొచ్చని చెప్పారు. ఏ లక్ష్యం కోసం తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యం వైపు సర్కార్ వెళ్తోందన్నారు. నాగరికతకు చిహ్నాలు రోడ్లని, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు రోడ్లు ఉంటేనే పరిశ్రమలు వస్తాయన్నారు. హెచ్ఐసిసిలో హమ్ ప్రాజెక్ట్ రోడ్లపై సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు.
లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వర్కులు ఆ రోజు శాంక్షన్ చేసి ఆ గత ప్రభుత్వాలు అగ్రిమెంట్ కూడా చేసి వెళ్ళిపోతే మేము వచ్చే వరకల్లా నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బిల్లులు మాకు టోకెన్స్ కూడా రైజ్ అయ్యే స్థాయికి వచ్చేసింది. సో ఇన్ని వేల కోట్లు ఒకటేసారి శాంక్షన్స్ ఇచ్చారు, కానీ డబ్బులు రిలీజ్ చేయకుండానే, వాటి బిల్లులు చేయకుండానే పెండింగ్ పెట్టడం వల్ల ఆ వచ్చినటువంటి వారసత్వం భారమై ఆదాయము చెల్లించాల్సిన బిల్లులకి పొంతం లేకుండా పోవటం వల్ల కొంత మొదటి సంవత్సరం ఇబ్బంది పడ్డాం. దీక్షతో దృష్టి పెట్టి స్ట్రీమ్లైన్ చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ముందుకు పోతా ఉన్నాం.
ఇరవై నెలల్లోనే ఆరు వేల ఐదు వందల కోట్ల విలువైన రోడ్లను మంజూరు చేశామన్నారు ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. రాష్ట్ర అభివృద్ధిలో రోడ్లు కీలకమని చెప్పారు. రోడ్లు లేని గ్రామాలకు వెంటనే రోడ్లేస్తామని చెప్పారు. తెలంగాణలో రోడ్ల అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నారన్నారు మంత్రి సీతక్క.
ఫాస్ట్ ప్రోగ్రెస్ అని చెప్పి క్వాలిటీ కాడ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, that is public money. దీంట్లో యామ్లో మేము మెయింటెనెన్స్ పీరియడ్ కూడా పెట్టాం, పేమెంట్ కూడా అదేవిధంగా మీకు ఇబ్బంది రాకుండా పెట్టాం. వర్క్స్ అన్నీ కూడా వన్ మంత్లోనే ఫైనల్ చేసి ఆఫ్టర్ దసరా స్టార్ట్ చేయాలని ప్లాన్ పెట్టుకున్నాం. మీరు అందరూ కూడా సక్సెస్ చేసి త్రీ ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ చేసి సదరన్ పార్ట్ కూడా ల్యాండ్ ఎక్వేషన్ అప్రూవ్ అలైన్మెంట్ అప్రూవల్ అయింది. మన క్యాబినెట్కి వెళ్ళి సెంట్రల్ పంపడం జరిగింది. ఇది once this started December or జనవరిలో స్టార్ట్ చేయాలని ప్లాన్లో ఉన్నాం.
ముఖ్యంగా రోడ్ వ్యవస్థ అనేది ఆ రాష్ట్రాల యొక్క అభివృద్ధికి సూచిక. ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ఇన్వెస్టర్స్ కావచ్చు లేదా ఇతరత్ర డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు ఫాస్ట్గా అట్రాక్ట్ చేయగలుగుతాం.
Deputy C M Bhatti, I T industries minister Sridhar బాబుతో యూకే ప్రతినిధుల బృందం ప్రత్యేక సమావేశమైంది. తెలంగాణలో మాల్స్, హాస్పిటల్స్ రంగాల్లో పెట్టుబడులపై భట్టి విక్రమార్కతో చర్చించారు. కాలుష్యకారక పరిశ్రమలన్నీ సిటీ అవతలకి తరలించాలని అధికారులను భట్టి ఆదేశించారు. కమర్షియల్ ట్యాక్స్, మైనింగ్ శాఖల్లో ఆదాయ ఆర్జనలో మెరుగైన పనితీరు ప్రదర్శించిన అధికారులను భట్టి అభినందించారు.
ఇరిగేషన్ సెంట్రల్ డిజైన్ విభాగంలో పూర్తి స్థాయిలో సంస్కరణలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆధునిక పరిజ్ఞానాన్ని అమల్లోకి తేవాలని సూచించారు. నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు భర్తీ చేయాలని, డిజైన్ విభాగంలో పదోన్నతులు కల్పించాలని ఆదేశించారు. ఎలక్ట్రో మెకానికల్ ఇంజనీరింగ్ కి ప్రాముఖ్యత పెరుగుతుందని, అందుకు అనుగుణంగా ఇంజనీరింగ్ నిపుణులను నియమించుకోవాలని సూచించారు. సెక్రటేరియట్లో సెంట్రల్ డిజైన్ విభాగం పటిష్టతపై అధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి. మారుతున్న కాలానికి అనుగుణంగా సీడీఓను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని సూచించారు. మేడిగడ్డ అంశంలో ఎన్డీఎస్ఏతో పాటు జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్టుతో సీడీఓ ప్రతిష్ట దెబ్బతిందన్నారు ఉత్తమ్. వామనరావు హత్య కేసును సుప్రీంకోర్టు సీబీఐకి అప్పగించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. వామనరావు దంపతుల హత్యలో గత ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని ఆరోపించారు. దోషులు ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని చెప్పారు. న్యాయ వ్యవస్థపై పూర్తి నమ్మకం ఉందన్నారు. గత ప్రభుత్వంలో న్యాయవాద దంపతులను దారుణంగా హత్య చేసి సరిగ్గా విచారణ చేయించలేదన్నారు శ్రీధర్ బాబు.
ఆనాడున్న ప్రభుత్వం, మరి ఆనాడున్న వ్యవస్థ మరి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యధ గురించి ఆలోచన చేయలేదు. నిష్పక్షపాతంగా విచారణ జరపాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం చేపట్టలేదు. మేము సిబిఐ ఎంక్వైరీని కోరినాం. సుప్రీంకోర్టు ఎప్పటికైనా ముందుకొచ్చి సిబిఐ ఎంక్వైరీ చేస్తామనేది మేము తప్పకుండా చెప్తాను, ఆహ్వానిస్తూ ఉన్నాం.
జిల్లాల్లో భారీ వర్షాలపై ఇన్ఛార్జి మంత్రులు అప్రమత్తమయ్యారు. వరద ఎఫెక్ట్ ప్రాంతాలపై ఫోకస్ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరో మూడు రోజులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు మంత్రులు.